శ్రీ ఆంజనేయ స్వామి జీవితం. హనుమంతుడు అంటేనే భక్తి, శక్తి, పరాక్రమం, త్యాగం, ధైర్యానికి ప్రతీక. ఆయన జీవిత గాథ ఎన్నో మహిమలు, అద్భుత సంఘటనలతో నిండి ఉంది. హనుమంతుని కథను వింటే భక్తి పెరుగుతుంది, ధైర్యం వస్తుంది. ఆయన జీవితాన్ని వివరంగా చూద్దాం.
హనుమంతుడి జన్మ. అంజనాదేవి అనే అప్సరసకు ఒక శాపం వల్ల భూలోకంలో వనితగా పుట్టింది. భర్తగా వానరరాజు కేసరిని వరించింది. పిల్లలు కలగాలని ఎంతో ప్రార్థనలు చేసింది. అంజనాదేవి తపస్సుతో మెచ్చిన వాయుదేవుడు ఆమెకు తన తేజస్సును ప్రసాదించాడు. అదే హనుమంతుడిగా జన్మించాడు. అందుకే హనుమంతుడిని వాయుపుత్రుడని, కేసర్ నందనుడని కూడా అంటారు.
బాల్యంలో మహాశక్తి.
హనుమంతుడు చిన్నప్పుడే అపారమైన శక్తిని ప్రదర్శించాడు. ఒకసారి ఉదయించే సూర్యుడిని చూసి మామిడి పండు అనుకొని ఎగిరి వెళ్ళాడు. అప్పటి వరకు ఎవరూ సూర్యుడి దగ్గరికి వెళ్లలేరు. కాని హనుమంతుడు వెళ్లి పట్టుకోవాలని చూశాడు. ఇది గమనించిన ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుడిని కొట్టాడు. హనుమంతుడు భూమికి పడి కింద పడిపోయాడు. దీనితో వాయుదేవుడు ఆగ్రహించి లోకంలో గాలిని ఆపేశాడు. లోకాలు అంతా ఊపిరి ఆడక బాధపడటం చూసి బ్రహ్మాది దేవతలు వచ్చి వాయుదేవుని శాంతింపజేశారు. హనుమంతుడికి బ్రహ్మ, ఇంద్ర, సూర్య, కుబేర తదితర దేవతలు అనేక వరాలు ఇచ్చారు. అలా ఆయన అమోఘ శక్తులను పొందాడు.
విద్యాభ్యాసం.
హనుమంతుడు బాగా చదువుకోవాలని సంకల్పించి సూర్యదేవుని దగ్గర విద్యలు అభ్యసించాడు. మొదట్లో సూర్యదేవుడు నేర్పడానికి ససేమిరా అన్నాడు. కాని హనుమంతుడు తన తెలివితేటలతో, భక్తితో సూర్యుని మెప్పించి విద్యలో ప్రావీణ్యం సాధించాడు. శ్రీరాముని సేవలో వైదేహి స్వయంవరంలో రావణాసురుడు మాయాజాలంతో సీతాదేవిని అపహరించి లంకకు తీసుకెళ్లాడు. రాముడు తన భార్య కోసం యాత్ర చేస్తూ వనరాజులైన సుగ్రీవుని చేరాడు. హనుమంతుడు అప్పటికే సుగ్రీవుని మంత్రి. శ్రీరాముని దర్శనం చేసిన వెంటనే ఆయనకు భక్తుడిగా మారిపోయాడు. సీతమ్మను వెతికేందుకు శ్రీరాముడు హనుమంతుడిని పంపాడు. సముద్రాన్ని దాటి లంకకు చేరిన హనుమంతుడు. లంక యుద్ధంలో హనుమంతుడు. శ్రీరాముడు వానరసేనతో కలిసి లంకకు చేరుకున్నాడు. యుద్ధంలో హనుమంతుడు తన పరాక్రమాన్ని ప్రదర్శించాడు. లక్ష్మణుడు మూర్ఛించినప్పుడు సంజీవని తెచ్చేందుకు హిమాలయాలకు వెళ్లాడు. సంజీవని మొక్క గుర్తించలేకపోవడంతో మొత్తం గంధమాదన పర్వతాన్నే మోసుకొచ్చాడు. రామపాఠంలో జీవితాంతం. లంక యుద్ధం ముగిసిన తర్వాత శ్రీరాముడు అయోధ్యకు చేరుకున్నాడు. అప్పుడే హనుమంతుడు శ్రీరాముని సేవలో ఉండాలని సంకల్పించాడు. శ్రీరామచంద్రుడు అవతారాన్ని పూర్తి చేసి భూలోకాన్ని విడిచిపోయినప్పటికీ హనుమంతుడు జీవించినవాడే. చిరంజీవిగా హనుమంతుడు. భారతీయ పురాణాల ప్రకారం హనుమంతుడు ఇప్పటికీ ఈ భూమిపై ఉన్నాడు. శ్రీరాముని నామస్మరణతో, భక్తుల రక్షణతో కాలం గడుపుతున్నాడు. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకుంటున్నాడు. అందుకే హనుమంతుడు భక్తులకు శరణ్యుడు. ఆయనను నిజమైన భక్తితో పూజిస్తే శక్తి, భక్తి, శాంతి లభిస్తాయి. శ్రీ ఆంజనేయాయ నమః.